వైసీపీ ప్రభుత్వం why not one seventy five అని కాకుండా why not Amaravati, why not Polavaram అని పనిచేసి ఉంటే బాగుండేదని Unguturu అసెంబ్లీ నియోజకవర్గ జనసేన అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు అన్నారు. అభివృద్ధి చేయని వైసిపిని నమ్మే పరిస్థితుల్లో జనం లేరని ఆయన విమర్శించారు. Unguturu నియోజకవర్గంలో కనీసం విద్య, వైద్యం, ఉద్యోగం ఏదీ అందుబాటులో లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి మద్దతుతో గెలిచి ప్రధాన సమస్యలపై పరిష్కారం చూపుతానని హామీ ఇస్తూ ప్రచారం చేస్తోన్న పత్సమట్ల ధర్మరాజుతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
నియోజకవర్గంలో కూటమి తరపున జనసేన అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు తన ప్రచారాన్ని విస్తృతం చేశారు. ప్రస్తుతం ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు. సార్ చెప్పండి, కూటమి తరపున మీరు ముందుకు వెళ్తున్నారు, ఎలా ఉంది ప్రజల నుంచి మద్దతు నియోజకవర్గంలో?
మేము చాలా గ్రామాల్లో రోజు జనంలో జనసేన అనే కార్యక్రమాన్ని జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి ఉమ్మడిగా ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటూ రాబోయే
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
కాలంలో మేము ఏం చేయబోతున్నాం, వాళ్ళకి ఏమేమి అవసరం అవుతున్నాయి, ఎలాగైతే గ్రామాలు అభివృద్ధి చెందితే అలాగే మొత్తం వ్యవస్థ అందరినీ కూడా కలుపుకొని మొత్తం అంతా మీ అందరితో పాటు మేము అని చెప్పి మేము మా ప్రచారాన్ని కొనసాగిస్తున్నాం.
అంటే Unguturu నియోజకవర్గంలో మేము సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున అమలు చేస్తున్నాం, అభివృద్ధి కూడా చేసామని చెప్తున్నారు. మరి వైసీపీ సర్కారు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసుబాబు, మీరేం చేయబోతున్నారు మరి?
ఇక్కడ అభివృద్ధి అంటే పేర్లు మార్చటము లేకపోతే రంగులు మార్చటం అనేది అభివృద్ధి కాదు. అభివృద్ధి అనేది ఇక్కడ ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ జాబులు కల్పించాలి, అలాగే అనేక రంగాల్లో మంచిది చేయాలంటే ఇక్కడ ఏ రంగం చూసినా వెనకబడి ఉంది. మీకు ఐస్ ఫ్యాక్టరీస్ కానీ ఆక్వాకల్చర్ కానీ, ఆక్వాకల్చర్ చాలా దారుణంగా ఉంది. అలాగే మనకి వరి సాగు కూడా చాలా ఇబ్బందులు పడి అనేక వాతావరణ ఇబ్బందులు పడి రకరకాలుగా ఉన్నాయి. మేము ఈ అన్నిటి మీద కూడా మేము గతంలో పోరాటం చేసాం. మేము రాబోయే కాలంలో ఎటు ఎలాంటి పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కొని లాభసాటిగా వ్యవసాయం చేసేటట్టు, అలాగే ఆక్వా సాగును కూడా లాభసాటిగా తీర్చిదిద్దేటట్టు మా కార్యాచరణ ఉంటుందని మీకు తెలియజేసుకుంటున్నాం.
అంటే Unguturu నియోజకవర్గంలో ఏ అవసరం వచ్చినా అటు భీమవరం కానీ, తాడేపల్లిగూడెం కానీ, ఏలూరు వంటి పట్టణాలకు వెళ్లాల్సినటువంటి దుస్థితి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉంది. ఇక్కడ కనీస సౌకర్యాలు, విద్యా, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేందుకు మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందించారు?
మనకి ఇక్కడ నిజంగా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇక్కడ ఎక్కడ సరైన హాస్పిటల్ కానీ సరైన విద్యా విధానం కానీ ఎక్కడా లేవు. ఎందుకంటే మాకు ఇటు తాడేపల్లిగూడెం కానీ భీమవరం కానీ గంట రెండు గంటల ప్రయాణం చేసి చదువుకోవాల్సి వస్తుంది. అలాగే హాస్పిటల్కి వెళ్ళాలన్నా అక్కడికే వెళ్ళవలసి వస్తుంది. ఇలాంటి ఏమీ లేకుండా సరైన హాస్పిటల్ అన్నీ కల్పించుకుని ఏర్పాటు చేసే దిశగా, అలాగే స్కూల్స్ కూడా సరైన అన్నీ కూడా ఇక్కడికి వచ్చే విధంగా, అలాగే రోడ్లను కూడా సరిగ్గా చేసుకుని రోడ్ల వ్యవస్థను కూడా సరిగ్గా చేసుకుని, అలాగే మనకి ఇక్కడ మంచినీరు అనేది చాలా దారుణంగా ఉంది. మంచినీటి సమస్య ఏ గ్రామంలో చూసినా ఉంది. ప్రతి గ్రామంలో కూడా మంచినీటిని ఇచ్చే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. అక్కడికి గుడ్ మార్నింగ్ సీఎం అని మేము రోడ్లు అడుక్కో గొయ్య గజానుకో గుంత అన్నట్టుగా మేము ప్రచారం చేసాం. ఆ రోడ్లన్నింటినీ కూడా అయినా సరే ఈ ప్రభుత్వం మేలుకోలేదు. అక్కడ ఆ రోడ్లన్నింటిని కూడా మేము రాగానే బాగు చేసి దాన్ని సరైన రోడ్డుగా తీర్చిదిద్ది ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా రహదారులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి మనకి అనేక ఇబ్బందులు, అంటే ఒకటి కాదు, మనం చెప్పుకుంటా పోతే ఆటో డ్రైవర్లు అయినా చాలా ఇబ్బంది పడతారు, వాహనదారులు ఎవళ్ళైనా సరే ఈ రోడ్లను చూస్తే మనం నరకానికి వెళ్తున్నట్టు ఈ రోడ్ల మీద ప్రయాణం అంటే అంత దారుణంగా జడిసి ప్రయాణాలు కూడా ఆపుకున్న రోజులు ఈ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని మీకు చెప్తున్నాను.
అంటే ప్రధానంగా ఇప్పటికే మీరు రోడ్లు ప్రజల్లోకి వెళ్తున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు, పోలింగ్ జరగబోతుంది. మరి ఓట్లు వేసేందుకు మీ కూటమికి ప్రజల నుంచి ఎలాంటి మద్దతు ఉందనుకుంటున్నారు? టీడీపీలో ఇప్పటికే అసమ్మతి వ్యక్తం చేశారు కొంత కొంత సందర్భంలో మీకు టికెట్ ఇచ్చినప్పుడు గన్ని వీరాంజనేయులకు టికెట్ కావాలంటూ, అలాగే బీజేపీ వాళ్ళు కూడా టికెట్ ఆశించారు. ఎలా వెళ్తున్నారు ముందుకి?
మేము అందరం కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడిగానే ప్రచారం చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ ఎవరికి కూడా మా అందరి లక్ష్యం, ఈ మూడు పార్టీల లక్ష్యం ఈ వైఎస్ఆర్సీపీని ఓడించే దిశగా ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి గ్లాసు గుర్తుకే ఓటు వేయాలని అన్ని నా మూడు పార్టీలు కూడా ప్రతి క్షేత్రస్థాయిలో చెప్పడం జరుగుతుంది. మీరు చూస్తే మేము రోజు ప్రతి గ్రామంలో కూడా ప్రచారం జరుగుతుంది మాది. ఆ ప్రచారంలో చూస్తే మీకే అర్థమవుతుంది. స్వతహాగా వాళ్ళకు వాళ్ళు మేము ఇంటికి వెళ్తుంటే మా వెంబడే మా కూడా అయిపోయేదాకా వాళ్ళందరూ కూడా స్వతహాగా రావడం జరుగుతుంది. ఆ మార్పుని చూసి ప్రజలందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోతున్నారు. ఏంటి ఇప్పుడు దాకా లేనిది ఈ విచిత్రం ఏంటని ఆలోచిస్తున్నారు. వాళ్ళందరూ కూడా రాబోయే ఎన్నికల్లో గ్లాసు గుర్తుకి ఓటేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని మీకు తెలియజేస్తాం.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా తాము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలుస్తామని why not one seventy five అని వైసీపీ చెప్తుంది. వారి ధీమా వారికి ఉంది, మరి మీ ధీమా ఎలా ఉండబోతుంది?
మేము కూడా పోటీ చేసిన ప్రతి స్థానంలో నెగ్గాలని, మాది పూర్తిగా నెగ్గుతామని కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరైనా సరే నెగ్గుతామని పోటీ చేస్తూ ఉంటారు. Why not one seventy five బదులు మనం why not మన రాజధాని అనుకోలేదు వాళ్ళు, why not Polavaram అనుకోలేదు, ఇలాంటి అభివృద్ధి why not పరిశ్రమలు అనుకోలేదు. అలాగే ఏ అయితే వాగ్దానాలు చేసామో వాటిని నెరవేర్చాలనే ఆలోచన లేదు. కాకపోతే వీళ్ళకి ఒక ఎలక్షన్ అధికార దాహమే తప్ప ఎక్కడ ప్రజల అభివృద్ధి వీళ్ళకి పట్టలేదు. దానికి నిదర్శనమే why not one seventy five అని చెప్తున్నాను మీకు.
అంటే అది చూస్తే Unguturu నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా తాము అధికారంలోకి కూటమి రావడం ఖాయం. అభివృద్ధికి పట్టకుండా వెళ్ళినటువంటి ప్రభుత్వం వైసీపీ సర్కారు ఈరోజు ఖచ్చితంగా కూడా వారికి అధికారం దాహంతో ఉన్నటువంటి వారికి అధికారం చిక్కేటువంటి అవకాశం మరోసారి లేదు. ఖచ్చితంగా ప్రజా సమస్యలు పరిష్కరించుకుంటూ తాము ముందుకెళ్తామంటున్న పత్సమట్ల ధర్మరాజు ఈరోజు తమ కూటమి విజయం మాదే అంటూ కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Unguturu నియోజకవర్గం.